అందరికీ నమస్కారం ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది ఎందుకంటే గలగల పారే కృష్ణమ్మ ఒక ఉంటే పసుపు దళంతో మంగళగిరి వేలాది మందితో జనాలతో క్రికెట్సిన విధానాన్ని చూస్తుంటే తెలుగుదేశం పార్టీ నల్లేరు మీద నడకగా గెలిచే అవకాశం ఉందని మీకు చెప్తున్నాను నేను మీకు ఒక వ్యక్తి గురించి చెప్పాలి నాకంటే మీకు బాగా తెలుసు ఆయన ఎవరంటే పరిపాలనలో శ్రీరామచంద్రుడు సేవలో కర్ణుడు పట్టుదలలో విక్రమార్కుడు రాజీ లేని పోరాటం చేసే అర్జునుడు ప్రాజెక్టులను అనుసంధానం చేసిన అపర భగీరథుడు

తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఎన్నో వేదంపులకు కేసెస్ కూడా విరవకుండా ఎంతో ఉత్సాహంతో వచ్చిన పశువు దళానికి మీ అందరికీ నా పాదాభివందన మరి మేము సైతం బాబు కోసం అని మహిళా శక్తి రోజు వచ్చింది మహిళలందరూ కూడా అవినీతి పాలనకు గీతం పాడి అభివృద్ధికి పదంలో దూసుకుపోతున్న చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా అండగా ఉన్నామని ఈరోజు మీరందరూ గుర్తు చేస్తున్నారు పసుపు కుంకుమ ఎలానా పసుపు జెండా అని కూడా నేను ఈరోజు గంటా పదంగా చెప్తున్నాను ఈరోజు మరి నేను ఇక్కడ నుంచొని మరి నారా చంద్రబాబు నాయుడు గారి ముందు నేను ఈ రోజు మాట్లాడుతున్నానంటే అది ఎంత కూడా వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకమైన సస్పెన్షన్ అని కూడా ఈరోజు మీకు గుర్తు చేస్తున్నాను ఒక దళిత ఎమ్మెల్యేని నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీస్ అంటుంటారు మరి ఎవరికి దళితులకి ఎస్సీ సప్లైన్స్ ఇచ్చారు ఏమైనా పదహారు పాయింట్ ఫైవ్ పర్సెంట్ బడ్జెట్ మీకు ఏమైనా వచ్చిందా అని రోజు నేను అడుగుతున్నాను మీకు ఒకటి ఈరోజు గుర్తు చేస్తున్నా మనకి స్విగ్గీ జొమాటోలో ఏమొస్తుందమ్మా మనకి ఇంట్లో కావాల్సిన ఉప్పులు పసుపులు ఎక్సెసరీస్ కానీ మన ఆంధ్రప్రదేశ్ లో డోర్ డెలివరీ ఏమొస్తాయో తెలుసా డెడ్ బాడీస్ అంటే ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం దళితుని చంపిన వ్యక్తిని అనంతబాబు ఎమ్మెల్సీని పక్కన కూర్చొని మరి రాక్షస ఆనందం పొందుతున్న సీఎం ఆయన దళితులంటే ప్రేమ ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను మరి సొంత చెల్లి తల్లిని పరాయి రాష్ట్రాల్లో పంపించిన ఆయన దళితులంటే చాలా నా అక్క నా చెల్లి అంటే మీరందరూ నమ్ముతారా అని నేను అడుగుతున్నాను మరి ముఖ్యంగా అమరావతి నేను అమరావతి ప్రాంత ఎమ్మెల్యేని మరి అందరికీ చెప్పాను అమరావతి ఇక్కడే ఉంటుంది మరి మీరు ఢిల్లీ చూడలేదు ముంబై చూడలేదు చెన్నై చూడలేదు అనుకోకూడదు ఎందుకంటే అమరావతి అంతకంటే గొప్పమైన నగరంగా జగన్ అన్న కడతారు అని చెప్తే నాకు ఓట్లేసారా మీరు అందరు కానీ వేసిన తర్వాత అసలైన చరిత్ర స్టార్ట్ అయింది మూడు రాజధానులు ఈ మూడు రాజధానులతో మరి అమరావతి దళిత రైతులు అమరావతి మహిళా రైతులు కూడా ఈ రోజుకి ఆల్మోస్ట్ పద్నాలుగు వందల అరవై ఏడు రోజుల పైన ధర్నాలు చేస్తున్నారు మరి అమరావతి ఎక్కడుంది ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ మరి ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ దాని చుట్టూ కూడా ఏడు ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి అంటే దళితులంటే ప్రేమ ఉంటే మరి అమరావతిని ఎవరైనా ఆపుతారా ఆపారంటే ఆయన ఏమనాలి మీరందరూ సైకో అంటారా ఏమంటారా అందుకే ఈరోజు మరి లోకేష్ గారు మన దగ్గర చెప్పారు అమరావతి రైతుల ఆక్రందనలో తెలుగుదేశం పార్టీ వస్తే అమరావతిని అభివృద్ధి చేస్తాము అని చెప్పారా చెప్పారు మరి మనందరం కూడా కష్టపడి ఈరోజు మరి ఇక్కడున్న పరిస్థితులను గుర్తుపెట్టుకొని మనం ఎక్కడైనా వెళ్ళినా ఒక రోడ్డు ఎలా ఉంది రోడ్డు కాదు గుంతల్లో రోడ్డు ఎత్తుకోవాలి మీరు యువతకు జాబ్ కాలెండర్ ఉందా అమరావతిని కుళ్ళ పోలవరం ప్రాజెక్ట్ ఏమైంది ఈరోజు ఇంకొక ట్రాజడీ ఏంటంటే ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు లేదంటున్నారు కానీ ఉద్యోగస్తులకి జీతాలే లేవు మరి ఇలాంటి పరిస్థితి జీతాలు కూడా తీసుకురావడానికి అప్పులు ఇక మద్యపాన నిషేధం ఇక బాటిల్ పట్టుకుంటేనే షాక్ కొడుతుంది మరి ధరలు పెంచి ఫైవ్ స్టార్ హోటల్లోనే పెడతానని చెప్పారా మరి ఈరోజు ఏం చేస్తున్నారు మద్యం పైనే అప్పులు తీసుకురావటం దానికి దళిత మంత్రిని పెట్టడం ఈరోజు మీరందరూ కూడా గర్వంగా అధికార పార్టీ చెప్తుంది నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు గెలిచామని మరి మీరు ఏదైనా శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా మధ్యంలో మీరెంత సంపాదించారని అంటే ఆ మద్యాన్ని తాగి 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 చాలామంది భూమ్ భూమ్ ప్రెసిడెంట్ మెడల్ ఇలాంటిని తాగి మరి చాలామంది ముప్పై వేల పైన చనిపోవడం జరిగింది అంటే మహిళల పుస్తలు తెగిపోతుంటే వాళ్ళకి ల్యాండ్ అనే వాటి మీదే ఇంట్రెస్ట్ ఉంది కానీ మరి మహిళల మీద కానీ దళితుల మీద కానీ ఇంట్రెస్ట్ లేదు మాస్క్ అడిగితే సుధాకర్ గారిని మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ని మరి చాలామంది వరప్రసాద్ ఓంప్రకాష్ ఇక చంద్రయ్య అమర్నాథ్ గౌడ్ వీళ్ళందరినీ చూస్తుంటే ఏమనిపిస్తుంది దళితులకి ఎక్కడైనా ఇక్కడ రక్షణ ఉందా అని అడుగుతున్నా రక్షణ లేదో ఒక మహిళకి దిశ చట్టాలు లేవు ఇలాంటి ప్రభుత్వం ఇలాంటి పాలన మీ అందరికి కావాలా నాయకుడు అంటే ఎవరు విజనరీ అంటే ఏంటి ముందు చూపు ట్వంటీ విజన్ ట్వంటీ ట్వంటీతో సైబరాబాద్ని రెండు వేల కోట్లతో కడితే పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తే యాభై శాతం ఆదాయం హైదరాబాద్ది సిబిఎన్ గారు కట్టిన హైటెక్ సిటీ వల్ల అది కాస్త ఇప్పుడు సైబరాబాద్ అయింది మరి ఇంకొక వంద సంవత్సరాల్లో ఇండిపెండెన్స్ వస్తుంటే దానికి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని పీ ఫోర్ అంటే పబ్లిక్ పీపుల్ అండ్ గవర్నమెంట్ వీటన్నిటి కూడా ప్రాసిక్యూషన్లో గాలి నీరు నుంచి కూడా ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి చేయొచ్చు అని కనుగొన్నారు కనుక ఈరోజు పూర్ టు రిచ్ అంటే విజన్ ఉన్న నాయకుడు సిబిఎన్ గారైతే కల్నాయక్ అంటే మీకు ఒక సంజయ్ దాత్ ఒక సాంగ్ పడతారు నాయక్ నహి కల్నాయకు మే అని అంటే ఈ కల్నాయక్ కాస్త జగన్మోహన్ రెడ్డి అయ్యాడు మీరు దొంగకి చేతులు చేతులు తాళాలు పెడితే రాష్ట్రాన్ని మొత్తం కూడా ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే జనాలకి ఛాన్స్ లేకుండా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు కనుక ఈరోజు మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి రానున్న రోజుల్లో యువతికి ఉద్యోగాలు కావాలన్నా మహిళలకు రక్షణ కావాలన్నా రైతులకి భరోసా కావాలన్నా మీకు ఏ ప్రభుత్వం కావాలి తెలుగుదేశం కనుక రణమా యుద్ధమా ఈ జరిగే కురుక్షేత్ర యుద్ధంలో అభినవ దుర్యోధనుడు మీరు ఎవరిని వర్ణయిస్తారో అభినవ దుర్యోధనుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఓడించి ఆ యొక్క గర్వభంగాన్ని కూడా చెయ్యాలని మీరందరూ కూడా తాడో పేడో తేల్చుకోవడానికి మీరందరూ సిద్ధంగా ఉండాలని రానున్న ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో పాస్పు జెండా ఎగరవేయాలనే మీ అందరిని కూడా కోరుకుంటూ మరి ఇంత పెద్ద పెట్టిన వచ్చిన తాడికొండ నియోజకవర్గ అభిమానులకు మరి చాలా చోట నుంచి మరి ఈరోజు వచ్చారు మీ అందరికి కూడా మరొక్కసారి మీ శ్రీదేవి ఈరోజు మీకు గర్వంగా చెప్తున్నా నాకు పదవులొద్దు కానీ సివిఎన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాను అనే మాట కొరకు మీరందరూ ఎదురు చూసినట్లు నేను కూడా ఎదురు చూసినాను కనుక అందరూ పెద్ద పెట్టిన సైకో పోవాలి సైకో పోవాలి జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు గారు జై జై లోకేష్ మన అధినాయకుని సమక్షంలో